Darpalli మండలంలోని రక్షకభట నిలయంలో రెపరెపలాడిన త్రివర్ణ జెండా ఎగరవేసిన పోలీస్ సిబ్బంది. దర్పల్లి రక్షకభట నిలయంలో సిఐ భిక్షపతి, ఎస్ఏ రామకృష్ణ త్రివర్ణ జెండాని ఎగరవేశారు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం. అలాంటి మహనీయుల అడుగుజాడల్లో నడవాలనే అదే స్ఫూర్తితో పనిచేసే ప్రజల శాంతి భద్రతలను రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను అందించాలని కోరుతున్నాను అంటూ మన సేవలు మరింత ప్రజలకు దగ్గరయ్యేలా చేరాలని చెప్పారు. ఆశిస్తూ ఇప్పటి వరకు ఎలా పనిచేశామో అదేవిధంగా ఇంకా మెరుగైన సేవలు అందించాలని మన స్టాఫ్ అందరికీ, ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!